కంప్యూటర్ మాటలలో జీవిత సత్యాలు. దుఃఖాన్ని డిలీట్ చేయండి అంటే తీసివేయండి. సంతోషాలను సేవ్ చేయండి అంటే దాచుకోండి. బంధాలను రీఛార్జ్ చేయండి అంటే బలపరుచుకోండి. మంచి స్నేహాన్ని డౌన్లోడ్ చేయండి అంటే భద్రపరచుకోండి. శత్రువులను ఎరేజ్ చేయండి అంటే తొలగించండి. నిజాలను బ్రాడ్కాస్ట్ చేయండి అంటే ప్రచురించండి. అతి నిద్రను స్విచ్ ఆఫ్ చేయండి అంటే పరిమితం చేసి ఆపండి. బాధలను, కష్టాలను not reachable చేయండి అంటే దరి చేరనీయకండి. ప్రేమను ఇన్కమింగ్ చేయండి అంటే ఆహ్వానించండి. ఈర్ష్య, ద్వేషాలను అవుట్ గోయింగ్ చేయాలి అంటే దూరం పరుచుకోవాలి. చిరునవ్వును ఇన్బాక్స్ చేయాలి అంటే లోపల నిలుపుకోవాలి. ఏడుపును అవుట్ బాక్స్ చేయాలి అంటే తరిమి కొట్టండి. కోపాన్ని హోల్డ్ చేయాలి అంటే అదుపులో ఉంచండి. మంచి విషయాలను సెండ్ చేయాలి అంటే అందరికీ పంపండి. సహాయాన్ని ఓకే చేయాలి అంటే సమ్మతించండి. సబ్స్క్రైబర్, షేర్ చేసి మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. జ్ఞానం ఏదో సంపాదిస్తే వచ్చేది కాదు, మనలో ఉన్న అజ్ఞానం వీడిపోతే వచ్చేది. ఇటువంటి మరెన్నో మంచి మాటలు నా యూట్యూబ్ ఛానల్లో చూడవచ్చు. editing channelsura. ఇటువంటి మరెన్నో మంచి మాటల కోసం నా యూట్యూబ్ ఛానల్ చూడండి. Thank you. జై హింద్.